రాష్ట్రంలో ఇసుక గ్రావెల్ దోచుకోవటంలో భూకబ్జాలు చేయటంలో అప్పులు చేయటంలో కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుందని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమరెడ్డి ఆరోపించారు కూటమి ప్రభుత్వం ప్రతి విషయంలో దారుణంగా విఫలమైందన్నారు ఆత్మకూరు నియోజకవర్గంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మాఫియా రెచ్చిపోతుందన్నారు ఇసుక గ్రావెల్ భూకబ్జాలు దోచుకోవటంలో చాలా బిజీగా ఉన్నారని ఓటర్లకు డబ్బులు ఇచ్చే సంస్కృతి టీడీపీ హయాం నుండే పుట్టిందని విక్రమ్ రెడ్డి విమర్శించారు ఈ పరిపాలన ఎట్టుందని చాలా మంది అడగతా ఉంటారు అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం నంబర్ వన్లో ఉంది అంటే అప్పు తీసుకున్న దాంట్లో నంబర్ వన్లో ఉంది ఇసుక దోపిడీలో నంబర్ వన్ లో ఉంది మట్టి దోపిడీలో నంబర్ వన్ గా ఉంది ఇచ్చిన మేనిఫెస్టో అస్సలు ఒకటి కూడా అమలు చేయకుండా దాంట్లో కూడా నంబర్ వన్ ఉంది ఇన్ని రకాలుగా తప్పులు చేస్తూ పోతూ ఉంటే మీడియా ఎవరు అడగడానికి ఎవరు లేదనుకొని సాక్షిని సాక్షి టీవీని కూడా రానికుండా ప్రయత్నం చేశారు మిగతా సోషల్ మీడియా వాళ్ళు కూడా ఎంతో గొప్ప కొంచెం అది జరిగే అన్యాయం గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు మన నాయకుడు నిజంగా గత బయటకు వచ్చి ఇప్పుడు మిర్చి రైతుల గురించి కానీ లేకపోతే మిగతా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన జెడ్ కేటగిరీ ఉండే సెక్యూరిటీ మనిషిని ఒక్క పోలీసు మంచి రూమ్లో పెట్టకుండా ఆయన మీద ఎంతో థ్రెట్ ఉన్నా కానీ అస్సలు పట్టించుకోకుండా ఏదో ఒకటి జరిగితే దాని తర్వాత ఆ మాట కూడా ఆగిపోతుంది ఎవరు ఇంకా అడగడానికి లేదు మీరు విడిగా ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ ప్రయత్నంలో ఉన్నారు ఆయనకి మీరందరూ గమనిస్తే ఎక్కడ పోయినా కానీ జనం ఏ విధంగా తగిలి వస్తున్నారు అనేది వాళ్ళందరూ ఆయన జాగ్రత్తగా చూసుకుంటారు టీడీపీ వాళ్ళు ఎంతో ప్రయత్నం చేసినా కానీ వైఎస్ఆర్సీపీ నాయకుడు కానీ పార్టీని ఏమి చేయలేరని చెప్పి మీ అందరినీ తెలిపిలవర్గానికి అంటే ఏమి చేయకుండా చెప్పుకోవడానికి ఏమి లేకపోతే మిగతా వాళ్ళు ఏం చేయలేదని చెప్తా ఉంటాం ఇప్పుడు గత తొమ్మిది నెలలో ఏం జరిగిందో మీరు చూడండి ఆత్మకూరి నెల్లూరు జిల్లాలో నంబర్ వన్ ఇసుక దోపిడీ మట్టి అంతా మొత్తం భూములన్నీ మాయమైపోతుంది భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి సొంతంగా మూడు ఎక్కడ మూడు వందల ఎకరాలు చేజల్లో కబ్జా చేస్తున్నారు అదేవిధంగా ఇంకేం పని లేకుండా మా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు కానీ భూ కబ్జాలు కానీ సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ ఇట్లాంటి పనులు తప్ప ఒక్క అభివృద్ధి పని ఇప్పుడు దాకా చూపిలేకపోతున్నాయి ఈ తొమ్మిది నెలలో రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎన్ఆర్ఏజ్ చేసుకోండి మేము పెద్ద అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పుకోవడం తప్ప ఇంకేం చేయలేదు గౌతమ్ ఉన్నప్పుడు ఫస్ట్ ఇయర్లోనే దాదాపు ఎనభై కోట్లు మా అన్ని పంచాయతీలు తీసుకొచ్చేసి సిమెంట్ రోడ్లు కానీ మిగతా చేయడానికి అవకాశం ఇచ్చారు అదే కాకుండా ప్రతి స్కూలు ప్రతి పంచాయతీలో మీరు చూసుకుంటే మూడు వందల యాభై కోట్లు పెట్టి స్కూలు కానీ రైతు భరోసా కేంద్ర కానీ లేకపోతే సచివాలయం కానీ ఇట్లాంటి ఎప్పుడు లేని బ్రిటిష్ కాలంలో ఫస్ట్ ఎప్పుడో కట్టిన బిల్డింగ్ దా తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం పల గ్రామస్థాయిలో పరిపాలన తీసుకొచ్చేసి అక్కడ వాళ్ళకి సరిపడ వసతులన్నీ తయారు చేశాం అవన్నీ ఏం చూసుకోకుండా రెండు కోట్లు తీసుకొచ్చాం మేము అభివృద్ధి చేసాం వాళ్ళ సొంత జోబీలు నిండుతున్నాయి తప్ప ప్రజలకైతే అయితే జరగట్లేదు జరగట్లేదని చెప్పేసి మీ అందరు గమనించాం ఏ రోడ్ చెప్తే కదా ఏ రోడ్ చెప్తే అప్పుడు మేము సమాధానం చెప్తాం నెల్లూరు పాలెం నుంచి నెల్లూరు పాలెం నుంచి బస్ స్టాండ్ రోడ్డు అది ఫస్ట్ ముందే చేసాం అది ఫోర్ లేన్ చేయడానికి కూడా మేము ప్రపోజల్ కూడా పెట్టాం ఆ నెల్లూరులో బస్ స్టాండ్ కూడా కట్టింది మా ప్రభుత్వంలోనే అదేవిధంగా ప్రతి క్లాస్ రూమ్లో కానీ డిజిటల్ చేయడం కానీ దాదాపు పద్దెనిమిది కోట్లు పెట్టి మొత్తం ప్రాంతానికి బయట నుంచి ఇప్పుడు చంద్రబాబు గారు ఏం మాట్లాడుతున్నారు పీపీ అనేది అది ముందే చేసాం ఆత్మకూర్లో దాదాపు పద్దెనిమిది కోట్లు తీసుకొచ్చేసి రకరకాలుగా బస్ స్టాండ్లు కానీ అక్కడ ఉండే టాయిలెట్లు కానీ లేకపోతే డిజిటల్ క్లాస్ రూమ్లు కానీ లేకపోతే ఫ్రీగా నీ ఆపరేషన్ చేయడం కానీ ప్రజలకు ఏం కావాలనేది మనం ముందే ఆ ప్రయత్నంలో ముందున్నాం అంటే ఇప్పుడు మనకి అధికారం లేదు కాబట్టి మన చేతిలో ఏమి లేదు కానీ మనం ఒక వ్యవస్థ అయితే కొత్తగా మొదలు పెట్టాం మీకు అందరికీ తెలుసు ఆత్మకూరి డెవలప్మెంట్ ఫోరం అనే వ్యవస్థ మొదలు పెట్టాం దాంతో ఇక్కడే కాదు ప్రభుత్వం కాదు ప్రైవేట్ వాళ్ళతో కూడా నిధులు తీసుకొచ్చేసి ప్రజలకు ఏం అవసరం ఉందో చిన్న కమ్యూనిటీ హాల్స్ కానీ రెయిన్స్ కానీ చిన్న రోడ్స్ కానీ లైబ్రరీలు కానీ రకరకాల కార్యక్రమాలు మొదలుపెట్టాయి ఆ కార్యక్రమం ఇంకా ముందు తీసుకోవాలని చేస్తున్నాం ఈ ప్రభుత్వం అర్థం అర్థం రాకుండా ఉంటే చాలు